Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి Jackfruit milk shake. ఈ సీజన్లో పనస పండ్లు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మీకు దొరికినప్పుడు లేదంటే మార్కెట్లో కొని తెచ్చుకొనైనా ఈ విధంగా పిల్లలకి చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. బయటకు వెళ్ళి ఆడుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ చేసి ఒక గ్లాస్ ఇచ్చారంటే వాళ్ళు ఇన్స్టెంట్ ఎనర్జీతో ఉంటారు. Jackfruit milk shake only పిల్లలకనే కాకుండా పెద్దవాళ్ళకైనా సరే ఇవ్వచ్చు, ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మనము ఇందులో ఎలాంటి పంచదార వాడట్లేదనమాట, కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. నేను ఇక్కడ వచ్చేసి ఒక పనసపండుని తీసుకున్నాను. దీన్ని కటింగ్ ప్రాసెస్ కానీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. పనసపండుని కట్ చేసుకోవడానికి చేతులకి అలాగే మనం కట్ చేసే కత్తికి ఏదైతే ఉంటుందో దానికి కానీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి తీసుకోవాలి. మనము పనసపండులో కట్ చేసుకున్నప్పుడు బంక అనేది ఉంటుంది కదా, ఆ బంక అనేది చేతికి అలాగే నైఫ్కి అంటుకోకుండా ఉంటుంది. అంటుకున్నట్లయితే మనము కట్ చేసుకునేటప్పుడు అలాగే ఈ పీసెస్ని సపరేట్ చేసుకునేటప్పుడు చేతులకి స్టిక్కీ స్టిక్కీగా తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని కట్ చేసుకోండి. ఇది పండే కాబట్టి మనకు ఈజీగానే కట్ అయిపోతుంది. కాయ అయితే కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. చూసారు కదా, కట్ చేసుకొని చూసుకున్నట్లయితే పీసెస్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అంతే స్వీట్గా ఉన్నాయన్నమాట. ఈ పనసపండులో పీసెస్ కంటే కానీ ఎక్కువగా వేస్ట్ పార్ట్ అనేది దారాల్లాగా ఉంటాయి కదా, అది మాత్రం ఎక్కువగా ఉందన్నమాట. కాకపోతే స్వీట్ అయితే చక్కెర కంటే కానీ చాలా అంటే చాలా ఎక్కువ స్వీట్నెస్తో ఉంది. మనకు దొరికే ఏ ఫ్రూట్స్నైనా సరే మనం ఒత్తిగా తింటేనే దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ కానీ చక్కగా వస్తాయి. తినలేము అనుకునే వాళ్ళు ఏమన్నా రెసిపీస్ ట్రై చేయొచ్చు. పిల్లలైతే ఎక్కువ మొత్తాన ఇష్టపడరు కదా పనసపండు, అలాగా వాళ్ళకి ఈ విధంగా మిల్క్ షేక్ రూపంలో ప్రిపేర్ చేసి ఇచ్చి చూసారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. నాకైతే చాలా నచ్చేసింది అనమాట. కట్ చేస్తూ కట్ చేస్తూనే 4-5 పీసెస్ అనేది తినేసాను. ఈ విధంగా పనసపండు మొత్తాన్ని కట్ చేసేసుకొని పీసెస్ కింద రెడీగా పక్కకు పెట్టుకుందాం. మీకు ఎన్ని పీసులు అయితే ఈ రెసిపీ కోసం అవసరమో అన్ని తీసేసుకోండి. తర్వాత మిగిలినవి కావాలంటే తర్వాత అయినా సపరేట్ చేసేసుకోవచ్చు. ఈ పనసపండు ఆల్రెడీ చెట్లో పండి కింద పడిన తర్వాత కట్ చేసాం కదా, ఈ పనసపండు ఎక్కువగా పండిపోయిందనమాట. కాబట్టి పీసెస్ని తీసుకోవడానికి కొంచెం కష్టంగానే వచ్చాయి. చూసారు కదా, నేను వచ్చేసి ఇన్ని పీసెస్ని తీసుకున్నాను. ఇవి వచ్చేసి మన మిల్క్ షేక్కి కరెక్ట్గా సరిపోతాయి. మనం ఒక గ్లాస్ మిల్క్ షేకే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్కి సరిపడా తీసుకున్నాను. మీరు ఒక 2-3 గ్లాసుల వరకు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. పనస తొనల్లో నుంచి గింజల్ని సపరేట్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. చిన్న ముక్కల కింద కట్ చేసేసి మిక్సీ పట్టుకున్నామంటే ఆ ముక్కలు అనేది చాలా త్వరగా మెదిగిపోతాయి. ఒకవేళ తొనలు అట్లాగే కనుక వేసేసామంటే మెదగడానికి కాస్త ఎక్కువ టైం అనేది పడుతుంది. మిగిలిన అన్ని తొనల్లో నుంచి కానీ గింజల్ని సపరేట్ చేసేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ పనసపండుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. రూమ్ టెంపరేచర్ మిల్క్ అనమాట. అండ్ అలాగే ఇందులోకి స్వీట్నెస్ కోసం 2 స్పూన్ల వరకు హనీ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఊరి నుంచి తెచ్చుకున్నది. కాస్త కలర్ అనేది డార్క్గానే ఉంటుంది. మనము ఇక్కడ హనీ కానీ లేదంటే బెల్లము, పంచదార ఏమీ యాడ్ చేసుకోకుండా అయినా ఈ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హనీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. మన పనసపండు ఆల్రెడీ స్వీట్ ఎక్కువగానే ఉంది కాబట్టి యాడ్ చేసుకోకపోయినా సరే స్వీట్ అనేది మైల్డ్గా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసేసుకున్న దీన్ని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా సర్వింగ్ గ్లాస్లోకి తీసుకున్న తర్వాత దీనిపై నుంచి కాస్త కాజు అలాగే కిస్మిస్తో డెకరేట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అన్నమాట. డెకరేషన్ అవసరం అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే అలాగే కానీ తాగేయచ్చు. కొద్దిమంది బాదము అలాగే పిస్తాతో కానీ డెకరేట్ చేసుకుంటూ ఉంటారు. లేదు అనుకునే వాళ్ళు పైన కొద్దిగా జాక్ ఫ్రూట్ని కట్ చేసేసి అయినా పెట్టుకోవచ్చు, అలాగని బాగుంటుంది. ఎలా సర్వ్ చేసుకున్నా సరే చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఆడుకోవడానికి వెళ్ళొచ్చాక ఈ విధంగా ఒక గ్లాస్ ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఇందులో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసిస్తే డ్రై ఫ్రూట్స్లో ఉండే వాల్యూస్ అన్నీ వాళ్ళకి వస్తాయి. అలాగే జాక్ ఫ్రూట్లో ఉండే వాల్యూస్ కానీ వస్తాయి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన జాక్ ఫ్రూట్ మిల్క్ షేక్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అన్నీ ఇంట్లో ఉండే వాటితో ప్రిపేర్ చేసుకున్నామో. మీకు ఈ విధంగా జాక్ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు జాక్ ఫ్రూట్ దొరికినా సరే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో మిల్క్ షేక్ అనేది అయితే ప్రిపేర్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ jackfruit milk shake recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ jackfruit milk shake recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.